Hi అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అలానే మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను varalakshmi vratham ఎలా జరుపుకున్నాను అనేది మీ అందరికీ కూడా షేర్ చేయబోతున్నాను. ముందుగా మీ అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారి దీవెనలతో అందరూ చల్లగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు పూజ అయితే చాలా బాగా జరుపుకున్నాను. వీడియో అయితే కొంచెం లేట్ అయ్యింది, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, వీడియో చాలా బాగుంటుంది. మరి ఆడవాళ్ళకి ఎవరికైనా సరే పూజలు కానీ పండగలు కానీ ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే సరే అస్సలు నిద్ర పట్టదు కదా. ఇంకా పూజ రోజు పొద్దున్నే లేచి చక్కగా ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేసుకొని తలంటు స్నానాలు చేసి ముందుగా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశామండి. ఇక్కడ పొద్దున్నే అత్తయ్య పరమాన్నం వండారనమాట. ఆ తర్వాత నేను బూరెలు వేశానండి, పూర్ణం బూరెలు. ఈసారి నా varalakshmi vratham మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకున్నానండి. పిల్లలకి వరుసగా ఫోర్ డేస్ హాలిడేస్ రావడంతో మేము ఊరికి వెళ్ళామన్నమాట. ఆ రోజు అందరూ కూడా ప్రసాదాలు చేయడంలో చాలా బిజీగా ఉంటారు కదా. అమ్మవారిని అలంకరించడం కానీ పూజా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కానీ చాలా టైం పడుతుంది. సో అందుకనే మేము కూడా ముందుగా ప్రసాదాలన్నీ చేసి పక్కన పెట్టుకున్నామండి. ప్రసాదాలు కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేయడం కోసమని మామిడాకులు కోస్తున్నారండి మా వారు. మామిడి చెట్టు వచ్చేసి మా ఇంట్లోనే ఉందన్నమాట. సో ప్రతి పండక్కి కూడా ఈ చెట్టు ఆకులే చాలామంది వచ్చి అడుగుతారనమాట. సో ముందుగా ఈ ఆకుల్ని కోసేసి గుమ్మాలకి మొత్తం అంతా డెకరేట్ చేస్తాము. అలానే ఈ చెట్టు మామిడికాయలతోనే పచ్చడి కూడా పడతామండి. సో ఇంకా మామిడాకుల తర్వాత తమలపాకులు కూడా ఇంట్లోనే ఉందన్నమాట మొక్క. సో తమలపాకులు కూడా చక్కగా పూజలో అయితే ఉపయోగపడతాయి. సో ఇక్కడ నేను తమలపాకుల్ని కోస్తున్నాను అనమాట. ఇంట్లో ఇలా చక్కగా మొక్కలు ఉన్నప్పుడు మనకి ఉపయోగపడతాయి కదా, మంచిగా పూజలప్పుడు కానీ చక్కగా వ్రతాలప్పుడు కానీ మంచిగా యూజ్ అవుతాయి. ఇలా అన్నీ కూడా పూజకి ముందుగా సిద్ధంగా పెట్టుకున్నానండి. సో ముందు రోజు నైటే నేను ఇక్కడ దేవుడి దగ్గర పీటలు కూడా చక్కగా క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లయితే పెట్టుకున్నానండి. సో ఇప్పుడు పీట పైన చక్కగా రెడ్ క్లాత్ని కానీ వేసుకొని ముందుగా అమ్మవారి ఫోటోని వెనకాల పెట్టుకోవాలండి. సో ఇక్కడ మా అత్తయ్య వచ్చేసి ఎప్పుడు కలశం పెట్టుకొని పూజ చేస్తారు కాబట్టి కలశం పెట్టుకొని పూజ చేసుకున్నాను. అదే నేను ఇక్కడ పూజ చేసుకుంటే అమ్మవారి శారీ డ్రాఫింగ్ కూడా చేస్తానండి. ముందుగా పీట పైన మంచిగా ముగ్గు వేసుకొని పైన ఏదైనా రెడ్ క్లాత్ని వేసుకొని అమ్మవారి ఫోటోని వెనకాల పెట్టుకొని కలశంకైతే అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. నేను కొంచెం డెకరేషన్ చేస్తున్నాను అన్నమాట, తమలపాకులు అలా నిండుగా పెట్టుకొని. ఇప్పుడు మనం తీసుకున్న ఈ చెంబుకి బొట్లు పెట్టుకొని అలానే వాటర్ని నిండుగా పోసుకొని పసుపు, కుంకం, గంధం, అక్షింతలు వేసుకోవాలి. వేసుకొని అలానే కొబ్బరికాయని కూడా క్లీన్ చేసుకొని పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలండి. కలశం మీద పెట్టుకుంటాం కాబట్టి.
అలానే కలశం పైన పెట్టుకునే జాకెట్ ముక్కను కూడా మంచిగా ఫోల్డ్ చేసుకొని బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ అన్నీ కూడా ముందుగా పక్కన తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా గాజులు కూడా కలశం పైన పెట్టుకొని అన్నీ సిద్ధంగా రెడీగా పెట్టుకున్నాను. ఇలా చక్కగా అన్నీ పెట్టుకుంటే మనకి హడావిడిగా లేకుండా ముందుగా చక్కగా ప్రశాంతంగా పూజని జరుపుకోవచ్చండి. ఇంకా కలశం పైన మన దగ్గర ఉన్న గోల్డ్ ఏదైనా వేసుకోవచ్చండి. అలానే మీరు కొత్త రూప్ కానీ తెచ్చుకుంటే రూప్ కూడా పెట్టుకోవచ్చు. సో నేను ఇంకా కలశం పైన గోల్డ్ బ్యాంగిల్స్ అలానే బ్లాక్ విష్ చైన్ వేసుకొని చక్కగా పూజ చేసుకున్నాను. మన దగ్గర ఏ వస్తువులు ఉన్నా సరే మంచిగా అమ్మవారిని అలంకరించుకోవాలండి. అమ్మవారిని ఎంతైతే అలంకరించుకుంటామో అలానే మనం కూడా అంతే అందంగా రెడీ అయితే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. చాలామంది కలశం పెట్టుకోకుండా పూజ చేస్తారండి. అది వాళ్ళ ఆనవాయితీ ప్రకారం వస్తుంటుంది కాబట్టి ఈ varalakshmi vratham పూజ అనేది ఎవరిష్టం వాళ్ళది, అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఇలా కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు చక్కగా ఇలా పెట్టుకొని చేసుకుంటే ఇంకా మంచిది. మరి మీరు ఈ varalakshmi vratham పూజ ఎలా జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలానే వ్రతం రోజు అమ్మవారికి ఏ ఏ ప్రసాదాలు చేశారు అనేది కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. నేనేమేం చేశాను అనేది కూడా వీడియోలో చెప్తాను. ఇలా అన్నీ కూడా ముందుగా చక్కగా సిద్ధం చేసుకొని పెట్టుకొని పూజనైతే స్టార్ట్ చేశామండి. ముందుగా గౌరీదేవిని చేసి ముందు కలశం దగ్గర పెట్టుకొని పూజ చేసి స్టార్ట్ చేశాము. ఇంకా ఈసారి మా వారు నాతో పాటు పూజలో ఉన్నారండి. ఒక్కొక్కసారి కుదురుతుంది. సో కుదిరినప్పుడు ఇంకా ఆయన బుక్ అంతా చదువుతారనమాట. సో ఇంకా కుదరినప్పుడు మొత్తం పూజ చేసుకుంటూ నేనే ఇంకా పుస్తకం అంతా చదువుతాను. ఇంకా అత్తయ్య, నేను, ఇంకా మా వారు ముగ్గురం కూడా కూర్చున్నాం అనమాట. పిల్లలైతే ఏమి విసిగించలేదు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారన్నమాట. ఇంకా పూజనైతే ప్రశాంతంగా హ్యాపీగా చాలా బాగా జరుపుకున్నాను. మన ఛానల్లో లాస్ట్ ఇయరు ఆ లాస్ట్ ఇయరు అమ్మవారి శారీ డ్రాపింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలానే తెలియకపోతే ఎలా ఏంటి ప్రాసెస్ అనేది ఇంకా క్లియర్గా వీడియోలో అయితే ఉంటుందండి, చూసేయండి. మరి మేము పూజ రోజు ప్రసాదాలు బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహోర, చలిమిడి, పానకం, వడపప్పు, శనగలు ఇలా ప్రసాదాలు చేసి ఫ్రూట్స్ కూడా అన్నీ పెట్టామండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అవుతుంది. మధ్యలో ప్రసాదాలు పెట్టి ఇంకా కథ అది చదవాలి కాబట్టి ఇంకా చాలా టైం పట్టిందనమాట. టూ అవర్స్ దాకా, వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టింది.
అలానే మన ఛానల్లో ఇంకా varalakshmi vratham గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి అనుకుంటే లాస్ట్ ఇయరు నేను చాలా వీడియోస్ని అప్లోడ్ చేశానండి.
శ్రీఫలం నైవేద్యం రత్నోపసేకృతం దధిమధ్వజం సంయుతం నానావృక్షఫలోపేతం వృషభహిరణ్యమయం ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి.
మీకు ఒకవేళ యూజ్ అవుతాయి అనుకుంటే వాటిని ఎండ్ స్క్రీన్స్లో కానీ పైన ఐకాన్స్లో కానీ యాడ్ చేస్తానండి. ఒకసారి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఓపెన్ చేసి చూసేయండి.
ఆచమనీయం
ఇంకా పూజ అంతా చక్కగా కంప్లీట్ అయిన తర్వాత ఒక ఐదుగురికి అయితే వాయినం అయితే ఇచ్చాను.
ఆచమనీయం కడుక్కొని ఆచమనం సమర్పయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నామే దేవతాయ నైవేద్యం సమర్పయామి. ధూపం ధూపం అగరబత్తి. ఓం హిరణ్మయ ప్రాకారాయ నమః. ఓం సముద్రతనాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదాయకాయ నమః. ఓం విష్ణువక్షస్థలస్థాయ నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నకాయ నమః. ఓం నారాయణ సంస్థితాయ నమః. ఉదంగరాయ నమః. ఓం హరిణ్యాయ నమః. ఓం హేమలయాయ నమః. ఓం ధనధాన్యకారాయ నమః. ఓం సిద్ధయ నమః. ఓం స్థైన సమయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృప నృపవేష్మహగతాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. యాని కాని చ పాపాని జన్మత కృతాని చ తాని తాని ప్రణశ్యతి ప్రదక్షిణ పదే పదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ప్రదక్షిణం సమర్పయామి. పంచమ గ్రంథి పూజయామి. క్షీరాబ్దితనయ నమః. షష్టమ గ్రంథి పూజయామి. విశ్వశక్షాయ నమః. సప్తమ గ్రంథిం పూజయామి. వరలక్ష్మీ నమః. నవమ గ్రంథిం పూజయామి.
ముత్తైదువులకి వాయనం ఇవ్వడం కోసమని మేము రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకున్నామండి. సో ఐదుగురికి కాబట్టి ఒక ఆరు వరకు తీసుకున్నామన్నమాట. సో ఈ రిటర్న్ గిఫ్ట్స్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత తమలపాకులు, అలానే ముందు రోజు నైటు నానబెట్టుకున్న శనగలు, గాజులు, ఒక్క, అలానే పసుపు, కుంకం, కాయిను, పూలు, పండ్లు ఇలా ప్లేట్లో అన్నీ కూడా ముందుగానే చక్కగా పెట్టుకొని వచ్చిన పేరెంటాలకి వాయినం అయితే ఇచ్చేసాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా హోమ్ పేజ్లో తెలియజేస్తుందండి. లేట్ చేయకుండా మరి వెంటనే చూసేయొచ్చు. వచ్చిన పేరెంటాలకి చక్కగా కాళ్లకు పసుపు రాసి వాయినం అయితే ఇచ్చానండి. సో వీడియోనైతే ఇంకా కంటిన్యూ చేస్తూ అలానే చూసేయండి. చూసి వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Malleswari smart kitchen and vlogs. Bye bye.
చాలా తొందర అయిపోయింది. నాకు పదింటి వరకే తెలియదు. మేము బుక్ అంతా చదివాం. నేను బుక్ అంతా చదువుకున్నాను. అంకుల్ కూర్చుండు.